BHAAVATH MEDIA news కి స్వాగతం. అక్రమ అరెస్టులపై బీఆర్ఎస్ ఆందోళనకు పిలుపు. ట్యాంక్ బండ్పై ఆందోళన చేసే యోచనలో బీఆర్ఎస్ శ్రేణులు. జీహెచ్ఎంసీ లిమిట్స్ లో ఉన్న ఎమ్మెల్యేల ముందస్తు హౌస్ అరెస్టులు. M L A Madhavaram Krishnarao house arrest. ఏం తప్పు చేశామని హౌస్ అరెస్టు చేస్తున్నారని పోలీసులను ప్రశ్నించిన మాధవరం. ప్రోటోకాల్ ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలకు పోలీసులను పిలిచినా స్పందించారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లను, నాయకులను హౌస్ అరెస్టు చేస్తారు. ఉదయాన్నే పోలీసులు ఇంటికి వచ్చి తమ పనులకు ఆపివేయడం దారుణమన్నారు.
ఐడియా ఉంటుందా చెప్పని?
ఎలా వర్ధంతి అంబేద్కర్ది ఒక దండేస్తే వేస్తారు, ఎమ్మెల్యే గారు వేయరా, కార్పొరేటర్ లేరు వేస్తారు, ఏముందండి
లేలే, సీఎం ప్రోగ్రాము ముట్టు ముట్టడిస్తాం, అడ్డుకుంటామని పిలుపునిచ్చిరని
ఎవరు చెప్పాలి? పార్టీ చెప్పాలి.
చెప్పలే. డిప్యూటీ సీఎం కూడా చెప్పలేదు, ఫోన్ చెప్పలేదు అసలు మాకు.
పార్టీ చెప్తే మా నాకు వచ్చు కదా, నాకు అఫీషియల్గా వచ్చు కదా.
మనం చెప్పలే, కానీ ఎవరు ఇంటెలిజెన్స్ వాళ్ళు సమాచారం ఇచ్చింటారు కదా.
మేము రామకృష్ణ ఫోన్ చేసినాక మెసేజ్ తెలుసు అంతే. ఏం లేదు, ఫోన్ లేదు, ఏం లేదు.
ఏమో నాకైతే తెలియదు, పార్టీ అయితే లేదు, మేము లేదు. మరి వచ్చి పోలీసు వాళ్ళు ఇంట్లో కూర్చున్నాను, ఏం చేయాలి? మీ మీ టీవీలో తెలుసు, వాళ్ళకే తెలుసు. ఎందుకంటే మాకు మాకు ఏం తెలియదు కదా, నాకే తెలియదు, నీకేం చెప్పాలి? పార్టీ ఇచ్చింది లేదు, పార్టీ మాకు చెప్పింది లేదు.
ఇంకొకటి తీసుకోవాలి.
ఎందుకు అవసరం? సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏదైతే వర్ధంతి ఉన్నాయో అందరూ పాల్పంచుకుంటా ఉన్నాం. ఎందుకంటే మానేయుడు మన రాజ్యాంగం రాసినటువంటి గొప్ప నాయకుడు ఆ వర్ధంతి కార్యక్రమానికి వెళ్దామని అనుకుంటే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చి పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ అంటా ఉన్నారు. ఎందుకు చెప్తూ ఎందుకు అరెస్ట్ చేస్తుంటారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఏదన్నా అరెస్ట్ చేసేటప్పుడు ఏదైనా చెప్పాలి. అసలు నాకు తెలియదు, తెల్లాట్లో కూడా బయటకు వచ్చేసి అరెస్ట్ చేస్తున్నాము, భట్టి విక్రమార్క గారు మీ కూకట్పల్లికి వస్తున్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తున్నామంటే ప్రోటోకాల్ ప్రకారం భట్టి విక్రమార్క వస్తే నేను కూడా వస్తాను కదా. నేను కూడా వచ్చి ఆయన వెంబడి ఉండి ఆ ఉత్సవాలు పాల్గొని మహనీయుని వర్ధంతి సందర్భంగా నేను కూడా పాల్గొంటున్నాను. కూకట్పల్లికి జయంతికి వచ్చినప్పుడు నన్ను కూడా ఒక శాసనసభ్యునిగా కూకట్పల్లి పరంగా నన్ను కూడా పిలవాల్సిన అవసరం ఉంది. మరి ఇలా ఆర్థిక మంత్రి వస్తున్నప్పుడు ఒక శాసనసభను ఫోన్ చేసి రమ్మని చెప్పడం ధర్మం. ప్రతిపక్ష నాయకులను పిలవద్దు అని చెప్పి లేదు కదా, పిలవాలి కదా, పిలిస్తే మేము కూడా వస్తాం కదా. మొన్న కూడా మనకున్నటువంటి ఇన్ఛార్జి శ్రీధర్ బాబు వచ్చాడు, చెప్పలేడు. ఇవాళ మరి నాకు ప్రోగ్రాం బయటకు వస్తే ఇప్పుడు పోలీసు వాళ్ళు చెప్పినా తెలియదు శ్రీధర్ బాబు అక్కడ భట్టి విక్రమార్క గారు వస్తున్నారని. భట్టి విక్రమార్క వస్తే కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి welcome చెప్తాం, మీ మంత్రులు వచ్చినా welcome చెప్తాం, ముఖ్యమంత్రి వచ్చినా welcome చెప్తాం తప్ప మీకు వచ్చినటువంటి అడ్డంకి ఎప్పుడు వేయం. మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు మా పబ్లిక్ కానీ మా కార్యకర్తలు కానీ మేము ఎప్పుడు తప్పుడు చేయం. ఏమన్నా నిరస కార్యక్రమాలు ఉంటే పార్టీ సిద్ధాంతం పరంగా పార్టీ పిలిపిస్తే తప్ప, మా పార్టీ పిలిపించలేదు, ఈరోజు హౌస్ అరెస్ట్ అంటున్నారు, మాకు తెలియదే తెలియదు. ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను గవర్నమెంట్ కూడా చెప్తా ఉన్నాను, మీరు ఈ రకంగా హౌస్ అరెస్ట్ చేయడం వల్ల మీకే నష్టం తప్ప అంతకన్నా నష్టం ఉండదు. మీరు ఇంటెలిజెంట్ ఉన్న పోలీసు వాళ్ళు మీకు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గత ప్రభుత్వానికి కూడా ఆ రకంగా తప్పుడు ప్రచారం అందించారు, మళ్ళీ మీకు కూడా అందిస్తున్నారు. జాగ్రత్త పడండి.
ఎందుకంటే మంచి జరగాలని కోరుకోవాలి. మంత్రి వస్తున్నారు, మా కాన్స్టిట్యుయెన్సీకి వస్తున్నారంటే మేము ఆనందపడి ముంగడుకోయి కొన్ని డెవలప్మెంట్ అని అడుగుతాం. అసలు ఇచ్చి ఆయన ఆయన ఇంట్లో వారేసి ఇలా పోయి బయట పోయి మన కార్యక్రమం చేయడం అనేది ఆర్థిక మంత్రి గారికి మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తాను.